ముడిచర్లకు చెందిన బాలప్రసాద్ అనే వ్యక్తి అదే గ్రామానికి చెందిన కోళ్ల శ్రీను అనే యాదవ సమాజ వర్గానికి చెందిన వ్యక్తిని అడ్డగోలుగా విచక్షణారహితంగా కొట్టి గాయపరిచి అతను అక్కడ వదిలేసి వెళ్ళి మళ్ళీ అతని మీదే దొంగ కేసు పెట్టి ఆ కుటుంబాన్ని నానా భూ బండబూతులు తిట్టి అసభ్యకరంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడి ఆయన ఒక సైకోలాగా ప్రవర్తించి ఈ కుటుంబానికి తీరని అన్యాయం చేయడం జరిగింది. ఆ అతను ఏదైతే ఉన్నాడో బాలప్రసాద్ అనే అతను గౌరవంగా వచ్చి ఆ క్షమాపణ చెప్పి ఈ బాధితులకి జరిగిన అన్యాయానికి న్యాయం చేసి అతనికి పోలీస్ స్టేషన్లో గట్టిగా శిక్ష విధించేలాగా మాకు శిక్ష శిక్షలు వేసి ఆ కుటుంబానికి న్యాయం జరిగేలాగా పోలీసు వారు చర్యలు తీసుకోవాలని మేము యాదవ సంఘం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
సోదరుడి పైన గోళ్ల శ్రీనివాసరావు పైన వేరే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అటెంప్ట్ మర్డర్, అతన్ని చంపడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి తీవ్రంగా అతను జైల్లో పనిచేస్తున్న టైంలో అతని పైన హత్యా ప్రయత్నం చేసి తీవ్రంగా గాయపరచడం జరిగింది. అదే రోజు అతను చింతలపూడి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, దానిపైన వారు ఎమ్మెల్సీలో కేసు కట్టడం జరిగింది. కానీ కొట్టినటువంటి వ్యక్తి ఎవరైతే ముఖ్యంగా ఉన్నాడో అతను మళ్ళా తిరిగి ఆ శ్రీనివాసరావు హాస్పిటల్ మీద హాస్పిటల్లో ఉన్నటువంటి శ్రీనివాసరావు తీవ్రంగా గాయాలైనటువంటి శ్రీనివాసరావు పైన వార సోదరులు ఇద్దరుంటే వారిపైన కూడా కేసు పెట్టడం జరిగింది ధర్మాజిగూడెం పిఎస్లో. పూర్తిగా ఆ కేసు ఫాల్స్ కేసు అయినప్పటికీ కూడా చట్టపరంగా వారు అర్ధరాత్రి ఒంటి గంటకి యాదవ్ ఇంటికి పంపించడం జరిగింది పి కానిస్టేబుల్ గారిని. వీరందరూ కూడా హాస్పిటల్లో ఉండడం చూసి వారు కూడా రిటర్న్ రావడం జరిగింది. నిన్న ఉదయం వచ్చి వీరు కూడా హాస్పిటల్ నుంచి ఎమ్మెల్సీ రిపోర్ట్ తీసుకొచ్చి ధర్మారం పిఎస్ ఇవ్వడం జరిగింది. వారు ఎంక్వైరీ చేసి కేసు పెడతాన్నారు. మేమందరం కూడా జిల్లా యాదవ సంఘం తరఫున కానీ, నియోజకవర్గం తరఫున కానీ, మండల యాదవ సంఘం తరఫున కానీ వందలాదిగా ఈ రోజున అందరం కూడా రావడం జరిగింది. వారి కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా మా జిల్లా యాదవ సంఘం అధ్యక్షుల నాయకత్వంలో పనిచేస్తాం. పార్టీలకు అతీతంగా కులంలో ఎవరికి అన్యాయం జరిగినా సరే మేము ముందుండి ఈ యొక్క వారి కుటుంబానికి న్యాయం జరిగే వరకు ప్రయాణం చేస్తామని తెలియజేస్తూ వారి యొక్క తమ్ముళ్ళు ఇద్దరిని, వారి మరదలను కూడా, శ్రీనివాసరావు గారి మరదలను కూడా, యాదవ్ కులాన్ని కూడా ఇది యాదవ్ జాతి అని చెప్పేసి అతను బూతులు తిట్టడం జరిగింది. మా జాతిని మేము అవమానపరచుకోలేదు కాబట్టి మీడియా సముఖంగా అతను ఏం తిట్టాడో చెప్పట్లేదు. అదేవిధంగా ఆడపిల్లలను కూడా అవమానపరంగా మాట్లాడి పదిహేను వేలు ఇరవై వేలు వేలు ఇస్తాను మీ బతుకులు ఎంత అని చెప్పి వారి ఇరువురిని కూడా అవమానపరిచాడు. వారి ఇరువురు కూడా రెండు రిపోర్ట్లు ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారికి చెప్పాం, మీరు ఇస్తారు, వారికి న్యాయం జరగాలి. అదేవిధంగా ఈ యొక్క మెయిన్ ఎవరైతే ఇతను సావు బతుకుల మధ్య ఉన్నాడో అతను కిడ్నీ కూడా ఇంజూరీ అని చెప్పి చింతలపూడి హాస్పిటల్ నుంచి ఏలూరు రిఫర్ చేయడం జరిగింది డాక్టర్ గారు. అతను ఇప్పుడు ఏలూరు హాస్పిటల్లో వైద్యం జరుగుతూ ఉంది. అతను చాలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు కాబట్టి ఏలిన వారు దీనిపైన సరైన నిర్ణయం తీసుకుని ఎంక్వైరీ చేసి గ్రామంలో కేసు కట్టి అతనికి సరైన శిక్ష పడే విధంగా చేయాలని కోరుకుంటూ ఆ కుటుంబానికి అండగా మేము ఉంటాము. డిపార్ట్మెంట్ వారు, ఎమ్మెల్యే, ఎంపీ గారు కూడా మా యొక్క బాధని, గాథని, ఈ యొక్క బాధల పల్లెటూరులో ఉన్నటువంటి ఇబ్బందుల్ని కనిపెట్టి మాకు సహకరించాలని చెప్పి మీడియా సభంగా తెలియజేస్తున్నాం. స్వయంగా కూడా వచ్చి ఎంపీ గారిని, ఉన్నతాధికారులను, ఎమ్మెల్యే గారిని కలిసి మీ అందరికి కూడా మా యొక్క గోడు వినిపించుకుంటామని మీడియా ద్వారా తెలియజేసుకుంటాను. అందరికీ నమస్కారం. Thank you.
ముడిచర్ల గ్రామంలో జరిగినటువంటి ఎవరైతే గోళ్ల శ్రీనివాసరావు అని ఉన్నారో ఆయన మీద వేరే సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక పెద్ద వ్యక్తి, పెద్ద మనిషిగా చలామణి అవుతున్నటువంటి వ్యక్తి అకారణంగా దాడి చేసి అక్కడ పాడేసి వెళ్ళిపోయారు. అతను పడిపోయి పాడేసి వెళ్ళిపోయారు. అయితే ఆ తర్వాత ఎవరో అతన్ని గమనించి ఊపిరితో ఉన్నాడని చెప్పేసి వాళ్ళ తమ్ముళ్ళకి చెప్పడం జరిగింది. ఆ తమ్ముళ్ళు అతన్ని హుటాహుటిన చింతలపూడి హాస్పిటల్కి తీసుకెళ్లి జాయిన్ చేశారు. ఆ సమయంలో ఆ ఇక్కడ ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు, ఊళ్ళో ఉన్న ఆ వాళ్ళందరినీ కూడాను దీని గురించి మాట్లాడదామని ఇంటికి పిలిచి, ఆ ఇంటికి పిలిచి వాళ్ళ ఇంట్లో కూర్చుండగానే వాళ్ళ ఫ్యామిలీని ధర్మాజిగూడెం పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకొచ్చి ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతని మీదే కేసు పెట్టే ప్రయత్నం చేశారు. ఆ బాధితుడు చాలా చావు బతుకుల మధ్య అక్కడ కొట్టుమిట్టాడుతుంటే ఆయన మీద కేసు పెడితే పోలీసు వారు అప్పటికప్పుడు ఒంటి గంట పన్నెండున్నర సమయంలో ఆ బాధితుడు ఎవరైతే ఉన్నారో అతన్ని తీసుకురామని చెప్పి కానిస్టేబుల్స్ పంపించారు. కానీ అతను చావు బతుకుల మధ్య ఆ చింతలపూడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అయితే నిన్న ఆ బాధితుడికి సంబంధించిన మనుషులు వచ్చేసి, ఆ బాధితుడికి సంబంధించిన బంధువులు వచ్చి నిన్న ధర్మజిగూడెం పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా దాని మీద కేసు కట్టలేదు, ఎవరి మీద యాక్షన్ తీసుకోలేదు, ఎటువంటి ఎంక్వైరీ కానీ ఎంక్వైరీ కానీ జరగలేదు. దాని గురించి మా యాదవ సంఘం తరపున ఏలూరు జిల్లా నుంచి లింగపాలెం, చింతలపూడి నియోజకవర్గం నుంచి లింగపాలెం మండలం నుంచి పలు గ్రామాల నుంచి మా కుర్రోళ్ళందరూ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారితో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా తగు చర్యలు తీసుకుని న్యాయం చేస్తామన్నారు. అంతేకాకుండా కులం పేరు పెట్టి తిట్టడం, ఆడవాళ్ళ పక్కన మా ఆడకూతుర్ల పట్ల చులకన భావంతో చులకనగా మాట్లాడడం, ఇవన్నిటిని కూడాను యాదవ సంఘం, జిల్లా యాదవ సంఘం తరపున మేము ఖండిస్తున్నాం. ఎవరైతే జిల్లాలో అనగారిన అన్యాయానికి గురైనటువంటి యాదవులు ఉన్నారో వాళ్ళ తరపున మేము నిలబడతాం. ఈ కేసులో కూడా రెండు మూడు రెండు మూడు రోజుల్లో ఎటు అతన్ని అరెస్ట్ చేయకపోతే కనుక జిల్లా యాదవులు అందరం వచ్చి కూడా వీళ్ళ వెనక, వీళ్ళ కుటుంబం వెనక మేము నిలబడతాం. ఎక్కడ ఏది జరిగినా సరే యాదవులు ఇంతకు ముందులాగా లేరు, అందరూ ఐక్యంగా ఉన్నారు. మా కుర్రోళ్ళు కూడా ఉన్నారు. విత్ ఇన్ సెకండ్స్లోనే వాట్సాప్ గ్రూపుల్లో వాటిల్లో మాకు జరిగిన అన్యాయంపై రియాక్ట్ అవుతున్నారు. కాబట్టి నేను పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీరు పక్షపాతం లేకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుడు చావు గొడ్డును గొడ్డును కూడా ఆ విధంగా బాధరో ఆ విధంగా బాధి మొత్తం అన్ని అవయవాలన్నీ కమిలిపోయి ఉన్నాయి. కాబట్టి వారిపైన తీవ్రమైన కఠినమైనటువంటి శిక్షలు పడేటువంటి సెక్షన్లు పెట్టి అతను ఎవరైతే కులాహంకారంతో కానీ దురహంకారంతో కానీ ప్రవర్తిస్తా ఉన్నాడో అతన్ని వెంటనే తక్షణమే అరెస్ట్ చేసి అతని మీద యాక్షన్ తీసుకుని అతన్ని అతని మీద కేసు కట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మొత్తం కూడా వీళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా సరే యాదవులు అన్యాయానికి గురైనా ఎటువంటి సపోర్ట్ లేని పేద యాదవులతో యాదవ సంఘం నిలబడద్దని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను నా కృతజ్ఞతలు తెలుపుతూ వారికి న్యాయం న్యాయం అందే వరకు కూడా వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి భరోసా కల్పిస్తూ అతని పైన అతను కులహంకారంతో మాట్లాడిన మాటల పైన దురహంకారంతో మాట్లా మాట్లాడిపోయిన దాన్ని కూడా వాళ్ళు కేసు కట్టారు, ఆ ఆడపిల్లలు కేసు కట్టారు. దాని మీద కూడా తగు యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ దీనిలో విత్ ఇన్ టూ డేస్లో అతను అరెస్ట్ చూపించకపోతే మాత్రం మళ్ళీ ఎవరైతే ఆ ప్రసాద్ అని ఆయన ఉన్నారో ఆయన మీద యాక్షన్ తీసుకోకపోతే మాత్రం మళ్ళీ ఒకసారి మేము అందరం కలిసి ఏం చేయాలనేది యాక్షన్ ప్లాన్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ thank you.